పాలమూరుకు ప్రత్యేక ప్రణాళిక అమలు చేస్తాం. కాంగ్రెస్తోనే ఎస్సీల వర్గీకరణ, మోదీని దేశ ప్రధానిగా గౌరవించా, రాష్ట్రానికి నిధులు ఇవ్వకపోతే చాకిరేవు పెడతా. నేడు మంత్రులు సెలవులు లేకుండా పనిచేస్తున్నాం. ప్రజా ప్రజా దీవెన సభలో revanth reddy అన్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా. ఏమంటా ఉన్నాడు revanth reddy అని అంటే, పదేళ్ళు కాంగ్రెస్దే అధికారం, ఇది క్లియర్ చేసుకుండు. ఈ ఐదేళ్ళే కాదు ఇంకొక ఐదేళ్ళు కూడా మేము ఉంటాము అని చెప్పేసి revanth reddy చెప్తా ఉండు. తొంభై రోజుల్లోనే పలు పథకాలు తీసుకొచ్చామని చెప్పేసి revanth reddy చెప్పిండు. మనం ఇందాక ఒక పత్రికలో చూసినాం, హరీష్ రావు గారు ఏమన్నారు అని అంటే, వంద రోజులు అయింది, వంద రోజుల్లో మీరు చేసింది ఏంది అని చెప్పేసి హరీష్ రావు గారు ప్రశ్న లేవనెత్తిర్రు. మరి దాని గురించి కూడా చూద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదంటూ విమర్శిస్తున్న వారిపై ముఖ్యమంత్రి revanth reddy తీవ్ర స్థాయిలో తీవ్ర స్థాయిలో వారిపై ముఖ్యమంత్రి revanth reddy విరుచుకుపడ్డారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ఎంవీఎస్ మైదానంలో బుధవారం కాంగ్రెస్ పార్టీ భారీ ఎత్తున నిర్వహించినటువంటి పాలమూరు ప్రజా దీవెన సభలో ప్రసంగిస్తూ ఈ అంశంపై సీఎం నిప్పులు చెరిగారు. ఎవడన్నా టచ్ చేసి చూడండి, మా పాలమూరు బిడ్డల అగ్ని కణికలైతారు, మానవ బాంబులైతారు, ఎవడన్నా మిగులుతాడేమో నేను చూస్తా. సార్, ఒక అంశం ఏంది అని అంటే, ఎవరట నిప్పు కణికలయ్యేది, మానవ బాంబులు అయ్యేది ఎవరట? పాలమూరు బిడ్డలు. పాలమూరు బిడ్డలు ఎందుకు కావాలి సార్? పాలమూరు బిడ్డలు నిప్పు కణికలు ఎందుకు కావాలి? మీ ప్రభుత్వాన్ని పడగొడితే, మీ ప్రభుత్వం ఒకవేళ మీ ప్రభుత్వానికి ఇబ్బంది చేస్తే, మీ ప్రభుత్వాన్ని కూలగొట్టే ప్రయత్నం ప్రతిపక్షం చేసినా మీ నాయకులు చేసినా కూడా పాలమూరు బిడ్డలు నిప్పు కణికలు ఎందుకు కావాలి? వాళ్ళకేం కర్మ పట్టింది? ఎందుకు అని అంటే, ఎప్పుడైనా కూడా ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజలను ప్రజలను ఆ పార్టీ కార్యకర్తలను వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. ఇది గమనించాలి. ఇక్కడ రెచ్చిపోయేది ఎవరు? పాలమూరు బిడ్డలను ఓన్ చేసుకొని నిప్పు కణికలు అవుతారు, విరుచుకుపడతారు, మానవ బాంబులై పేలిపోతారు, వాళ్ళు వేలిపోతారు. మేము సభలలో ఉంటాం, మేము నిమ్మలంగా గిట్లే ప్రసంగించుకుంటా వాళ్ళని వీళ్ళని తిట్టుకుంటా అధికారంలో ఉంటాం, లేకపోతే ప్రతిపక్షంలో ఉంటాం, ఒక హోదా మెయింటైన్ చేసుకుంటాం, డబ్బులు సంపాదించుకుంటాం. వాళ్ళు అట్లనే ఉండాలి, మా కోట్లు వేయాలి, మా ప్రభుత్వాన్ని గులగొడతా అంటే వాళ్ళు చావాలి, వాళ్ళు చచ్చిపోవాలి, వాళ్ళు త్యాగాలు చేయాలి, మేము పదవులు అనుభవించాలా అన్నదా? దేని గురించి మీరు అట్లా అన్నారో ఒకసారి మీరు గమనించాల్సినటువంటి అంశం. కరువును కలిసి కట్టుగా ఎదుర్కొందాం, రిజర్వాయర్లు అడుగుతున్నాయి, రైతులు అండగా ఉంటాం, ఎండాకాలంలో తాగునీటి కష్టాలు రాకుండా చర్యలు, రైతుల సమస్యలను పరిష్కరించేందుకే రైతు నేస్తం. వీడియో కాన్ఫరెన్స్ ప్రారంభంలో ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడినటువంటి అంశాలు ఇది ఈడ. సో మీరు అంటున్నారు, మీరు ఏమంటున్నారు అని అంటే, ఆషామాషిగా వచ్చిన వాళ్ళం కాదు మేమైతే, చాలా కష్టపడి వచ్చినాం. వాస్తవానికి revanth reddy గారిని మనం ప్రశంసించాలనుకుంటే ఒక పెయింటర్ స్థాయి నుంచి, ఒక ప్రింటింగ్ చేసే స్థాయి నుంచి, ఒక జెడ్పీటీసీ స్థాయి నుంచి, ఇండిపెండెంట్ జెడ్పీటీసీ నుంచి, ఎమ్మెల్సీ నుంచి మీరు ఒక సీఎం స్థానంకి వచ్చారనంటే నిజంగా తెలంగాణ యువత కొంచెం హర్షి హర్షించదగినటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఒక సాధారణ కుటుంబంలో పుట్టినటువంటి revanth reddy అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ స్థానాన్ని అధిరోహించినప్పుడు నిజంగా ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది కొంతమంది యువతకు. నిజంగా గత కష్టపడ్డాడు, మేము కూడా కష్టపడాలి revanth reddy లెక్క, రేవంత్ అన్న లెక్క మీ కార్యకర్తలు, రేవంత్ అన్న లెక్క మేము కూడా ఓ ఎమ్మెల్యేనే కావాలి, లేకపోతే ఓ చైర్మన్ కావాలి, లేకపోతే ఓ కార్పొరేటర్ కావాలి, ఓ సర్పంచ్ కావాలి, ఓ ఉప సర్పంచ్ కావాలి, ఓ ఎంపీపీ కావాలి, ఎంపీటీసీ కావాలి, జెడ్పీటీసీ కావాలి, జెడ్పీ చైర్మన్ కావాలి అని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కాకపోతే మీరు మానవ బాంబులు అయి వేలుర్రి, లేకపోతే విరుచుకుపడుర్రి, అవమానం చేయర్రి, గత్తర చేయర్రి అని అంటే వాళ్ళు ఈ అంశాల నుంచి ఏం నేర్చుకోవాలి, వాళ్ళు ఎందుకు కష్టపడాలి? ప్రజలు ఓట్లేసి ప్రభుత్వాన్ని ఏర్పరచుకుంది, పదేళ్ల పాలనలో అంత అభివృద్ధి సరిగ్గా లేదు అని చెప్పేసి భావించి, వాస్తవానికి అభివృద్ధి ఉన్నదా లేదా అని అన్నది హైదరాబాద్ ప్రజలు చెప్పిర్రు. అప్పుల కుప్ప అని అన్నారు, సరే అప్పుల కుప్ప అయింది. మీరు వంద రోజులు అయింది కదా, పదిహేను వేల కోట్ల రూపాయల అప్పులు చేసిర్రు. తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన వంద రో వంద రోజులలో దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయల అప్పులు చేసిర్రు. ఏమిటికి చేసిర్రు? జస్ట్ వంద రోజులల్లోనే, వంద రోజులల్లా పదిహేను పదిహేను వేల కోట్ల రూపాయల అప్పు చేస్తే పదేళ్ళల్లా కేసీఆర్ చేసిన అప్పులు కన్సిడర్ చేయొచ్చా చేయరాదా అన్నది మీరే నిర్ణయించాలి. అదేవిధంగా రేవంత్ను చరిత్ర క్షమించదు, ఈ వార్త పక్కన పెడితే రేవంత్ను చరిత్ర క్షమించదు అని చెప్పేసి కేటీ రామారావు గారు అన్నటువంటి అంశం. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని మోదీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టారు. వాస్తవానికి మొన్ననేమో revanth reddy ఏమన్నాడు, మోదీ అంటే పెద్దన్న అని చెప్పేసి ఇట్లా రెండు చేతులు పట్టుకొని ఇట్లా నవ్వుకుంటా నిలబడ్డటువంటి అంశం అయితే చూసినాం, అందరు చూసారు, యావత్ తెలంగాణ ప్రజలు చూసారు, దేశంలో ఉన్నటువంటి revanth reddy గారి అభిమానులు చూసారు, తెలంగాణ వాస్తవ్యులు కూడా చూసారు. ఈడ ఏమన్నాడు నిన్న పాలమూరు సభలో అంటే, రేవా ఇప్పుడు మాకేమన్నా ఇబ్బంది చేస్తే, మాకు నిధులు ఇవ్వకపోతే, మాకు ఇంకేమైనా చేయకపోతే మోదీని ఉత్కారేస్తాం. ఆయన ఏది కన్సిడర్ చేసుకున్నాడు అంటే కేవలం జనాలను పిచ్చోళ్ళని చేస్తారు తప్పించి అన్ని రాజకీయ పార్టీల నాయకులు వాళ్ళ కింది స్థాయి క్యాడర్తోటో వాళ్ళ పక్కనున్న క్యాడర్తోటో ఖచ్చితంగా టచ్లో ఉంటారు. ఇదైతే వాస్తవం. ఇది జనాలను పిచ్చ పిచ్చోళ్ళని చేసేటటువంటి కార్యక్రమం తప్పించి వాళ్ళు పై పైకి ఒకరి మీద ఒకళ్ళు రాళ్ళు విసురుకున్నా కూడా కిందికించి నోట్ల కట్టలు విసురు విసురుకునేటటువంటి సందర్భం అయితే ఉన్నది. ఇది గమనించాలి. దీనికి సంబంధించి ఈ మాట ఎందుకు అన్నాను అన్నది నేను రానున్న రోజుల్లో మీకు క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా, పూర్తి ఆధారాలతోటి.
పైంచల్లి రాళ్ళు విసురుకున్నా కింది నుంచి నోట్ల కట్టలు విసురుకుంటారు. ఎవరు అంటే పలానా పలానా రాజకీయ నాయకులు. అది ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఏ రాజకీయ నాయకుడు, పెద్ద స్థాయి ఉన్న వాళ్ళు. పెద్ద స్థాయి అంటే రాష్ట్రంలో గొప్ప స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్ ఒక రాజకీయ నాయకుడు. ఇక నేను పేరు చెప్పాలనుకోవట్లే, వాళ్ళకి సంబంధించి నేనైతే చెప్పే ప్రయత్నం చేస్తా. సో తెలంగాణ సోయి లేని వ్యక్తి రాష్ట్రాన్ని పాలించడం దౌర్భాగ్యం అని చెప్పేసి కేటీ రామారావు గారు అంటున్నారు. రేవంత్ పాలనలో ఏముంది? బీజేపీకి ప్రేమలేఖలు తప్ప ఏం చేశారు? ఏం చూసి కాంగ్రెస్కు ఓటు వేయాలి?